నమస్కారం సార్ నమస్కారం సార్ నేను డిఎస్సి ఆస్పిరెంట్ సార్ చెప్పినారా ముఖ్యమంత్రికి సార్ సార్ ఒకటి నిమిషం సార్ ఒకటి నిన్న సీఎం గారు సభలో చర్చలకు పిలుస్తా విద్యార్థుల మాట ఇంటి అన్నాడు సార్ ప్లీజ్ సార్ అదే అదే మాట్లాడతాం మాట్లాడతాం అన్నాడు కానీ సార్ మధ్యాహ్నమే మళ్ళీ అర్ధ గంటకి డిప్యూటీ సీఎం సార్ ఏం చెప్పిందంటే డిఎస్సి నిర్వహించి నిర్వహిస్తామని చెప్పి ఆల్రెడీ హాల్ టికెట్స్ కూడా ఇష్యూ చేశారు సార్ ఇది హాల్ టికెట్ ఇష్యూ లాస్ట్ సార్ అవును సార్ ఇంకా మూడు రోజుల్లో ఉంది సార్ సార్ ఇంట్లో చిన్న ప్రాబ్లం ఏంటంటే సార్ పోస్టులు పెంచిన తర్వాతనే ఇప్పుడు నేను స్కూల్ అసిస్టెంట్ సార్ టీచర్ల రెండు రకాలు ఉంటాయి ఎస్జిటి ఎస్ఏ అని సార్ పోస్టులు పెంచిన తర్వాతనే మాది మహబ్బా డిస్ట్రిక్ట్ సార్ ఇప్పుడు పోస్టులు అంతకుముందు జీరో ఉండే సార్ మహోబాద్ డిస్టిక్ లా నేను ఇప్పుడు ఫిజిక్స్ చెప్తా సార్ ఫిజిక్స్ మ్యాథ్స్ చెప్తా ఇంత ముందు జీరో ఉండే ఇప్పుడు ఒకటి పెరిగింది అప్పుడు మన అంటే మనం పోస్టులు పెంచిన తర్వాత అప్పటి నుంచే మేము ప్రిపేర్ అవ్వడం స్టార్ట్ చేసినాం కానీ తర్వాత కాదు సార్ మొన్న టెట్టు క్వాలిఫై క్వాలిఫై అయినా అని పన్నెండో తారీఖు తెలిసింది సార్ నాకు ఓకే పన్నెండో తారీఖు తర్వాత తర్వాత ఇప్పుడు డిఎస్కి ఎంత డిఎస్సి ఎప్పుడు ఫైనలైజ్ చేసి అంటే సార్ కరెక్ట్ పన్నెండు రోజుల ముందు చెప్పింది సార్ ఫైనల్ డేట్ అని చెప్పి పన్నెండు రోజుల ముందు చెప్పింది సార్ డైరెక్ట్ ఇరవై ఐదు రోజుల టైం ఇచ్చి మొత్తం పన్నెండు రోజుల ముందు ఫైనల్ డేట్ అని ఇచ్చేసింది సార్ సార్ మీ కాల్ సార్ దండం పెడతారు సార్ పోస్ట్ పోన్ సార్ ఒక ముప్పై రోజులన్న టైం ఇవ్వండి సార్ చదువుకోవడానికి సార్ ఏం ఏం అడుగుతలేం సార్ సీతక్క మేడం కాల్ చేస్తే టిట్ అంటే ఏంటిదమ్మా అని అడుగుతాను సార్ ఎవరికి క్లారిటీ లేదు సార్ వాళ్ళకు అందరు మంచి వాళ్ళు సార్ ఇలా కిందోళ్ళు కొంత కొంతమంది సార్ నేను డైరెక్ట్ పేర్లు చెప్తా మీరు ఏమని అనుకోండి దయాకర్ అన్న మన బల్మూరి వెంకటన్న వీళ్ళందరూ వీళ్ళందరూ కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు సార్ సీఎం సార్కి నిన్న నైట్ కూడా దిల్చుక్ నగర్ లో ధర్నా చేసినాం అశోక్ నగర్ లో ధర్నా చేసినాం ఇప్పుడు కూడా ప్రొటెస్ట్ చేస్తున్నాం సార్ ఎంత చేసినా పట్టించుకోవట్లేదు సార్ జస్ట్ ఫస్ట్ వినడానికి టైం ఇవ్వండి సార్ ప్లీజ్ సార్ కాల్ సార్ మీరు మా తరఫున మాట్లాడండి సార్ ఒక థర్టీ డేస్ అన్న చదువుకోవడానికి టైం సార్ ప్లీజ్ సార్ ఓకే సిలబస్ సేమ్ ఉండదు సార్ టెట్ కు కి సిలబస్ వేరే ఉంటుంది సార్ సిలబస్ చేంజ్ కాలే అని సీఎం సార్ చెప్తాడు ఆయనకి ఎవరి ఫాల్స్ ఇన్ఫర్మేషన్ లో ఇచ్చలేమో తెలియదు సార్ విద్యాశాఖ వాళ్ళని అడగండి సార్ సిలబస్ చేంజ్ చేసి స్టూడెంట్స్ మాట్లాడు సార్ డిఎస్సి పోస్ట్ పొందాలి సార్ మీరు మా తరపున మీ కాల్ మొత్తం మీరు ఇండియా వైడ్ మొత్తం మీరు లౌకికత్వంలో ఫేమస్ సార్ అందరికి మాకు మీరు ఇన్స్పిరేషన్ సార్ చాలా ప్లీజ్ సార్ మాట్లాడు సార్ కాంగ్రెస్ పార్టీకి ఫుల్ నెగిటివిటీ స్ప్రెడ్ అవుతుంది సార్ నిరుద్యోగుల నుంచి నిరుద్యోగుల తరపు నుంచి మొత్తం ఫాల్స్ మీరు మీకు అన్ని సర్వేలు సర్వేలు కూడా మీకు వాట్సాప్ లో విట్న సార్ ప్రామిస్ సార్ నేను అమ్మ మీద ప్రామిస్ చేసి చెప్తాను సార్ అనవసరంగా నిరుద్యోగులకు టైం ఇవ్వడానికి పోస్టులు మంచి పని చేసి కానీ టైం ఇవ్వకుండా చెడ్డ పెట్టాలి తెచ్చుకుంటా సార్ విచిత్రంగా ఇంత మంచి పని చేసి విచిత్రంగా నిన్న డిప్యూటీ సీఎం సార్ చెప్తాడు మీకు డిఎస్సి ఇప్పుడే కండక్ట్ చేద్దాం మీరు పిల్లలు నష్టపోతున్నారు చెప్తాను సార్ మేము అదే పిల్లలం సార్ అదే ఒక్క పూట అన్నం తిని కారం తిని బతికి అదే స్కూల్లో చదువుకొని వచ్చి వాళ్ళం సార్ ప్లీజ్ సార్ నేను నువ్వు చెప్పిన దానికి ముఖ్యమంత్రికి మాట్లాడమని సెట్ చేద్దాం సార్ ప్లీజ్ సార్ డిప్యూటీ సీఎం సార్ తో మాట్లాడండి సార్ ప్లీజ్ సార్ రైట్ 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 థ్యాంక్ సో మచ్ ప్లీజ్ సార్ మీరు మాట్లాడండి నిన్న మీరు స్టేట్మెంట్ ఇచ్చినారు దాని తర్వాత మీ స్టేట్మెంట్ తర్వాత డిప్యూటీ చీఫ్ మినిస్టర్ బట్టి గారు వేరే స్టేట్మెంట్ ఇచ్చినారు అది కాంట్రాడిక్ట్ అవుతుంది వీళ్ళు ఒక రిక్వెస్ట్ పెడుతున్నారు మాకు వన్ మంత్ టైం కావాలి అని వీళ్ళు రిక్వెస్ట్ పెడుతున్నారని నేను మెసేజ్ పెట్టేసిన మెసేజ్ పెట్టేస్తే రేపు కలెక్టర్స్ మీటింగ్ ఏదో ఉన్నది అంట సో ఎల్లుండి ముఖ్యమంత్రి మీతో మాట్లాడాలి అని ఒక ఆలోచనలు వస్తున్నారని నాకు ప్లీనరీ ఇన్ఫర్మేషన్ అది హండ్రెడ్ పర్సెంట్ రైట్ ఆర్ రాంగ్ ఐ డోంట్ నో సో అగైన్ ఇప్పుడే వేరే వాళ్ళు మాట్లాడితే కూడా నేను సేమ్ మెసేజ్ నేను అబ్బాయికి మన మిత్రుడే అబ్బాయికి నేను చెప్పాను అంటే ఎల్లుండి అంటే మాకు డిఎస్సి పద్దెనిమిదవ తేదీ ఉంది సార్ అంటే గవర్నమెంట్ ఎగ్జామ్ హాల్ వచ్చినా కూడా మేము మళ్ళీ డబ్బులు వేసుకొని పెట్టుకోమన్నా పెట్టుకుంటాం సార్ మళ్ళీ అప్లికేషన్ డబ్బులు కట్టమన్నా కడతాము ఇంకోటి మాకు ముఖ్యమైన విషయం ఏంటంటే ఇది తప్పుదో ముఖ్యంగా తప్పుదో పట్టిస్తున్నారు సార్ చాలా మందికి టెట్లు మంచి మంచి మార్కులు వచ్చినాయి సార్ స్కోర్ లేక చాలా మందికి ఏం మాట్లాడాలో కూడా తెలియడం లేదు సార్ అభ్యర్థులు సీఎం సార్ తప్పుడు పాలన మనం బీఆర్ఎస్ పాలన గుర్తయ్యేలాగా ప్రతిపక్షాలకి ఒక అవకాశం సార్ మేము అదొక్కటే సార్ చెప్తున్నది ఎల్లుండే కదా సార్ ఎగ్జామ్ అవకాశం లేదు కదా సార్ మాకు టైం లేదు కదా సార్ ఎయిటీన్త్ సార్ ఎయిటీన్త్ సార్ ఈరోజు ఫిఫ్టీన్త్ అంటే ఈరోజు మా ట్యూస్డే సార్ సిక్స్టీన్త్ ట్యూస్డే సెవెంటీన్త్ సార్ ఎగ్జాక్ట్లీ సార్ ఇంకోటి ఏంటంటే చాలా మంది అభ్యర్థులు మానసికంగా ఏం ఏం చేయలేని పరిస్థితులు ఉన్నాం సార్ ఎంత ఎంత సఫరింగ్లో మాకు పార్టీలో సార్ని ఎవరైనా తప్పుదో పట్టిస్తున్నారు ఇంకోటి సార్ ఇన్ని రోజులు ఆగింది ఒక నెల రెండు నెలలు ఆగితే మేము పోస్ట్ కానీ అడిగినామంటే నరే రోడ్డు మీద ఉరుది వేయండి సార్ మాకు మేము చెప్తున్నాం సార్ మాకు పోస్టులు అడగం సార్ మీరు ఇచ్చిన పదివేలే మేము గొప్పగా భావిస్తాం సార్ ఎందుకంటే మాకు నమ్మకం ఉంది మీరు ప్రతి మీరు ఇంకో పదేళ్ళు పాలన సాగించాలి సార్ అదొక్కటి సీఎం సార్కి ఇప్పుడు మీరు కానీ మేము ఎలా చెప్పాలి మాకు ఆయన కలిసే మార్గం కానీ మాట్లాడే అవకాశం కానీ కోదండరామ్ సార్తో కానీ బట్టి విక్రమ్ సార్తో కానీ ఎమ్మెల్యేలతో ఒకసారి ఎమ్మెల్యే సార్ అయితే ఏమంటున్నారంటే నేనేం చేయాలబ్బా నేనేం చేయాలి మరి మీకు అనే మాట అంటే మేము ఏం మాట్లాడుతాం సార్ ఆ మాటకి నేనేం చేయాలని నీ సమస్య కరెక్టే సీఎం సార్ వినకున్నాడు అంటే సీఎం సార్ని ఎంత బ్లేమ్ చెప్తున్నారంటే బయట పోస్ట్ అమ్ముకుంటున్నారు ఇంత ఇంత దారుణ దారుణంగా వస్తున్నాయి సార్ ఇంత మొండిగా ఇంత భయానకమైన పరిస్థితుల్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదనేది మీరన్న మీరన్న ఇప్పుడు మీరు ఇది నేను వాయిస్ మెసేజ్ మీకు పంపమన్నా కానీ ఇది సీఎం సార్కి చేరాలి సార్ ఆ సార్ని తప్పుదోవ పట్టేస్తున్నారని అనుకుంటున్నాము కానీ ఇంకోటి ఏంటంటే సార్ తప్పుదోవ పట్టేంత కాదు కదా సార్ అన్ని తెలిసిన వ్యక్తి కదా సార్ మేము మా మా నమ్మకాన్ని ఇంతగా ఎందుకు చేస్తున్నారనేది నేను అందరికీ చెప్పిన గ్రూప్ లో సార్కి ఎవరు కాల్ చేయొద్దండి మేము మాట్లాడతాము దయచేసి సార్ కాల్ చేసి చాలా కాల్స్ వస్తాయి సార్ మీకు ఇంకా ఎవరికి ఏం మాట్లాడాలో సరైన రిప్రజెంటేషన్ మా అధ్యక్షుడు ఉన్నాడు కానీ హ్యాపీగా చదువుకుంటున్నాడు సార్ ఆయన ఆయన చదువుకొని మేము ఆయన తప్పనడం లేదు కానీ మా అందరికి న్యాయం జరగాలి సార్ ఇప్పుడు ఇన్ని ఏళ్ళు పదేళ్ళు భయానకమైన పాలన చూసినాం కాంగ్రెస్ లో మన బీఆర్ఎస్ లో సారీ అటువంటి మాకు ఒక నెల రెండు నెలలు పోస్ట్ అయితే ఏమవుతుంది సార్ ఎంత బీద విద్యార్థులైనా మేము అడుక్కునైనా తిని చదువుకుంటాం సార్ మాకు చదువుకోవడానికి సమయం కావాలి సార్ ఈ నెల రెండు నెలలకు ఇప్పుడు ఇన్నేళ్ళు లాగింది మీరు మీ ఆలోచన స్థానిక సంస్థలకు వెళ్తారు ఆ స్థానిక సంస్థలకు వెళ్తే కూడా మేము అండగా ఉంటాం సార్ ప్రతిదీ కూడా అంటే మా సార్ మాకు సమయం అడిగారు ఇచ్చిన ఎవరు చాలా కొంతమంది స్వార్థ పూర్వలు అహంకారూరితం ఉన్న వాళ్ళు కొంతమంది మోసగాళ్ళు మాత్రమే పోస్టు ఎక్కువ ఉన్న జిల్లా వాళ్ళ వాళ్ళు మా జిల్లాలో పోస్టులు కూడా లేవు సార్ కానీ ఎందుకు మేము ఇంత గద్వాలు జోగులు అమ్మన్నది ఎందుకు ఇంత ప్రయత్నం చేస్తున్నాం అంటే అందరి కోసం అందరి గవర్నమెంట్ కాంగ్రెస్ ఇటువంటి మనం ఒకరికి మాట్లాడే అవకాశం ఇవి కూడా సార్ మీరు సీఎం సార్ క్లోజ్ అయితే మీరన్నా చేయండి సార్ మీకు ఒక నంబర్ నంబర్ రాసుకోండి సార్

నేను అదే సేమ్ వాయిస్ మెసేజ్ ముఖ్యమంత్రికి పంపిస్తాను సార్ సూటిగా స్పష్టంగా నేను చెప్తాను సార్ నేను మాట్లాడి పంపిస్తాను సార్ టూ మినిట్స్ తీసుకోండి ప్రిపేర్ చేయండి ఫస్ట్ ఫస్ట్ టూ మినిట్స్ ది మీరు ప్రిపేర్ చేయండి ఒక అర్ధ గంట తీసుకోండి టూ మినిట్స్ ది ప్రిపేర్ చేసి ఓకే టూ కి పంపించండి పంపించిన తర్వాత నాకు మెసేజ్ పెట్టేయండి పంపించేస్తున్నాము ఎస్ ఎస్ సార్ ఎస్ సార్ థ్యాంక్ యూ సార్ అంతగా మీరు ప్రయత్నం చేయండి సార్ మాకు ఎగ్జామ్ జరిగితే కూడా ఏం కాదు సార్ ఒక తీవ్ర తీవ్ర వేల మంది లక్షల మంది అభ్యర్థులకు అన్యాయం జరుగుతుంది మీ గవర్నమెంట్ లో మీకు ఆ మచ్చ ఉండకూడదు అదే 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 దానికోసమే వాట్ ఎవర్ మీ ప్రయారిటీలో ఉన్నది వాట్ ఇట్ ఈస్ మోస్ట్ ఇంపార్టెంట్ టూ లో మీరు ఎక్స్ప్లెయిన్ చేసే లాగా ఒక రికార్డింగ్ పంపించండి